పేరేం పేరు? నా పేరు నాగంబాబు. నీ పేరు? నా పేరు కట్ల పాము. నీ పేరు?
నా చెరుగుడ్డు నా పేరు.
చెల్లె తొందర కట్లేరు, ఇంటికై మంట వేసుకోండి కానీ కప్పుకుందాం తొందర ఏరు, మళ్ళీ మా అమ్మ అత్త తిడుతుంది.
అక్క నేను అటువే ఏడుతాను, ఇటు ఏరువు.
సరే పో.
అమ్మ అక్క పాము పాము అక్క పాము.
ఏడుంది ఏడుంది ఏది ఏడుంది ఏడుంది?
అక్క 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 అక్కడ ఉంది.
ఓ గాడుంది. తొందర కట్టి కట్టి. వామిక పాము చచ్చిపోయింది, మనం తొందర ఇంటికి పోదాంపా. అందట్నా అనిపిస్తుంది పాము చంపేసిన కందని. అమ్మ పాముతో నా దగ్గరికి వస్తుంది. కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా
ఈ రాధక్కి ఏంటి ఇక్కడ కాటేస్తా కాటేస్తా అంటుంది, ఆడుకుంటామని వస్తే ఏమిది అనగా కాటేస్తా కాటేస్తా అంటున్నావు. ఏ ఏ నువ్వు కాటేస్తా కాటేస్తా అంటున్నావు, నేను పోతయ్యా. అమ్మా నన్ను కాటేసింది.
కాటేస్తా కాటేస్తా
అబ్బా రాధక్క కాటేసి నుంచి వెళ్ళి నాకేదో అవుతుంది ఏంటి? అబ్బా నా మొత్తం నా తోలు మొత్తం మర్చిపోయింది. కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా.
రాధక్క దిక్కులుగా మీ ఇద్దరికి ఏమైంది?
కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా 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 కాటేస్తా.
కాటేస్తా కాటేస్తా అంటారు. నేను మీకోసం వచ్చిన, నీ పోతా, మీరు పిచ్చి పిచ్చి చేతురు. నా యొక్క రికిలియానికి నిజలే పాము పట్టింది కావచ్చు, నన్ను కరిసిరు. పాము గిట్ల గాను. అమ్మో రాక కరిసిన రికిలియాడు కరిసినప్పటి నుంచే ఏమో ఏమో అవుతుంది. కాటేస్తా కాటేస్తా అద్దాన్ని కాటేస్తా. మా అక్కకి ఏమైందో ఏమో, కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా అని అంటుంది. ఇంకా లక్ష్మక్క దగ్గరికి పోయి ఏదొక్కటి చెత్త కావచ్చు. మా ఆ విషయం మొత్తం మా లక్ష్మక్క చెప్తా. ఈ లక్ష్మక్క ఉందో ఏమో. లక్ష్మక్క లక్ష్మక్క లక్ష్మక్క, అయ్యో లక్ష్మక్క వండుకుంది కావచ్చు, లేపుతా. లక్ష్మక్కలే, ఇంకో నీకు ఒక పెద్ద పని చెప్పాలి.
ఏమైంది వామిక?
ఇంకో అప్పుడు మేము కట్లేటప్పుడు పాము పాము అంటే మా అక్క చంపింది. కాటేస్తా కాటేస్తా అని అందరినీ కాటేస్తుంది.
మీ అక్కనా? సరే ఏమైందో చూస్తా నింపా.
కాటేస్తాం, కాటేస్తా, అందరినీ కాటేస్తా, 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 అందరినీ కాటేస్తా, కాటేస్తా, కాటేస్తా.
నిజమే మామిక నువ్వు చెప్పింది, కాటేస్తా కాటేస్తా అంటారు, ఇదేమో ఉన్నట్టుంది. మా ఏటీఎస్ పాములోని రమ్మనాల, పాములోని రమ్మన్నాక ఈ విషయం ఏందో అర్థమవుతుంది, సరేనా? దా అందకైతే నువ్వు రా. గో చైత్రకు మా ఫ్రెండ్కు దానికి బాగా మంది తెలుసు పాములోళ్ళు. వాళ్ళ ఇంటికి పోయినాం అనుకో మనం పాముల అడ్రస్ చెప్తుంది, సరేనా? దా పోదాం దా.
ఏమైందక్క వామిక, నువ్వు ఎటు పోతురు?
ఇగో రాధమ్మకు లేదా అని ఏమైందో ఆడ పాము కట్టకపోయిన కాడ పాముని చంపిందంట. ఇక అప్పటి నుంచి కాటేస్తా కాటేస్తా అని ఒకటే మాట అంటుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు రిక్కి గంగరాజుతో అదే అదే కాటేస్తా కాటేస్తా అని అంటుర్రు. అసలు ఏమైందన్న విషయం అర్థమైతలేదు. మరి పాముల అడ్రస్ నీకు తెలుసా అని నీ దగ్గరకు వస్తున్నా.
తెలుసు. ఓ సందులో ఒక్కళ్ళు ఉంటారు, ఆ సందులో మంచిగా ఎలా కొడతాడు పాములని. దా పోదంతా చూపిస్తా. ఇగో అక్క, పాములోడు గాన్న ఉంటాడు, పోయి అడిగితే టక్కన వస్తాడు. సరే నేను పోతున్నా, బాయ్.
సరే పో మరి.
నేనే పామునైనా పట్టేస్తాను, ఏ జరిగొడ్డునైనా ఏదైనా చంపేస్తాను. నేను అంత శక్తివాన్ని, నిన్ను పాములు పట్టేటవాడిని.
దమ్మా. స్వామీజీ స్వామీజీ మా పిల్లలకు పాములు పట్టినాయి బాంచను, ఎటన్నా వేసి మా ఇంటికి రారా అబ్బా ప్లీజ్, దండం పెడతా స్వామీజీ.
ఇగో నేను బిజీగా ఉన్నాను, నేను రాను. 10 పాములు పట్టాలి, నువ్వు.
అబ్బా స్వామీజీ ప్లీజ్ స్వామీజీ, పిల్లలు ప్రమాదంలో ఉన్నారు స్వామీజీ, ఎట్టి చేసి మీరే కాపాడతారు. అబ్బా ప్లీజ్ స్వామీజీ దండం పెడతా స్వామీజీ, మీ కాళ్ళు మొక్కు ఎట్టి చేసి రారి స్వామీజీ.
మీ బాధ నాకు అర్థమైంది కాంతి, పార్రి
సరే స్వామీజీ, అబ్బా రారు స్వామీజీ.
పార్రి.
సరే స్వామీజీ రారి. అగో ఇల్లే స్వామీజీ.
మంచిగా
కాదు స్వామీజీ, పాము స్వామీజీ.
కాటేస్తా కాటేస్తా, పాము చంపేస్తే పగ తీసుకోవడానికి వచ్చిందా పెద్ద పాము? కాటేస్తా అందరినీ కాటేస్తా,
స్వామీజీ అటు చేసన్నా మీరే కాపాడాలి స్వామీజీ. ఇల్లే వాళ్ళు.
పట్టుకుంటావు రే.
అయ్యో పారిపోతారు స్వామీజీ, పారిపోతారు స్వామీజీ. స్వామీజీ స్వామీజీ వాళ్ళు ఎక్కడికి పోయారో కనబడతలేరు స్వామీజీ. అది ఇప్పుడు వాళ్ళు దొరకబట్టుడు ఎట్లా?
నా మంత్రతోటి వాళ్ళు ఎక్కడున్నారో కనిపిస్తా. ఒకడు గిడున్నాడు పా.
పా స్వామీజీ పా. ఉన్నారు ఉన్నారు,
నా దగ్గర ఒకటి ఉంది, దాంతో అన్ని చంపేస్తాను.
చంపేయండి చంపేయండి, చంపేసుడు కాదు స్వామీజీ.
ఇగో తీసుకువెళ్ళు.
గంగరాజు స్వామీజీ మంచిగా అయింది స్వామీజీ.
ఇంకొకళ్ళు అది ఆడున్నారు.
స్వామీజీ ఒకళ్ళైతే దొరికిర్రు, ఇంకిద్దరు ఇంకొకరు కనబడతలేరు. మరి ఒక గంగరాజు అయితే దొరికిండు స్వామీజీ. రిక్కిన్ను రాధమ్మ ఏడికేరు చెప్పురు స్వామీజీ.
అక్కడ ఉన్నది కావచ్చు, సౌండ్ వస్తుంది. పా
పోదాం పా స్వామీజీ.
ఆడున్నాడు అన్న, మళ్ళా మంత్రం వేసి అన్ని మళ్ళా చేసేస్తాను.
చేయండి స్వామీజీ.
తీసుకువెళ్ళు, అయిపోయింది మొత్తం.
దా స్వామీజీ. స్వామీజీ స్వామీజీ ఇల్లు ఇంకా రాధమ్మతోనే ఇళ్ళకి వచ్చింది కానీ మెయిన్ రాధమ్మనే కనబడతలేదు స్వామీజీ. ఆమె ఎటు పోయింది కనబడతలేదు, వెనుకలాడుతున్నాడు స్వామీజీ.
నా మంత్రం గుతకి ఉపయోగించది, ఆమె ఎక్కువ శక్తి గలది. ఎక్కడుంది? బయటకు పో, బయటలుంది కావచ్చు.
దాండి స్వామీజీ.
ఓ కాడుంది.
ఓ నిజమే స్వామీజీ. ఓ ఇక్కడ ఉందమ్మో, భయం అవుతుంది పట్టుకుంటానికి. పట్టుకోండి స్వామీజీ, దొరకబట్టాడు స్వామీజీ.
నా శక్తి గుత ఉపయోగించలేదు. ఆవు ఆవు ఆవు.
ఆగు స్వామీజీ, ఆమె వారిపోతుంది, దొరకబడదాం.
నా శక్తికి ఆమె ఉపయోగించలేదు, దొరుకుతాం పా పట్టుకోవడానికి.
సరే స్వామీజీ. అమ్మ పట్టుకున్నా స్వామీజీ.
ఇంట్లోకి ఉంటే ఆమెకి ఎక్కువ శక్తి ఉంటుంది. పా ఇంట్లోకి.
అబ్బా అబ్బా మా దా స్వామీజీ పట్టుకోండి స్వామీజీ, ఏదైనా ఒక మంత్రం చెప్పండి స్వామీజీ.
కాటేస్తా అందరినీ, కాటేస్తా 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 అందరినీ కాటేస్తా కాటేస్తా కాటేస్తా
అయ్యో అయ్యో స్వామీజీ, మళ్ళీ వీళ్ళకి మళ్ళీ వచ్చింది స్వామీజీ. ఎటు చేసి మీరే కాపాడాలి స్వామీజీ. ఎందుకు ఇట్ అవుతుంది స్వామీజీ, నాకు అర్థమైతలేదు.
నాకు ఒక ఆకు తెలుసు, నాకు తెచ్చి ఇలా పెట్టింది అనుకో వాళ్ళందరూ అయిపోతుంది.
కాటేస్తా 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 అందరినీ కాటేస్తా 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 అందరినీ కాటేస్తా కాటేస్తా కాటేస్తా
సరే స్వామీజీ, తీసుకురాపోర్రి తీసుకురాపోర్రి, వీళ్ళందరూ నేను కాపాడుతా పోండి
ఈయనే ఉంది, ఆమెకి ఎక్కువ శక్తి ఉంటుంది కాబట్టి ఇదే ఆమెకి ఎక్కువ యూజ్ పడుతుంది. ఇంకొకటి పువ్వు చంపుతాను ఆమెకి.
కాటేస్తా.
తెచ్చినాను. నీ పేరేం పేరు? నా పేరు నాగంబాబు. నీ పేరు? నా పేరు కట్ల పాము. నీ పేరు?
నా జరుగుడ్డు నా పేరు. కాటేస్తా కాటేస్తా అందరినీ కాటేస్తా కాటేస్తా కాటేస్తా
స్వామీజీ. ఎట్టి చేసి కాపాడరేమో, మళ్ళీ తయారైన ఇవి బాంచండి స్వామీజీ.
కాటేస్తా,
కాటేస్తా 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 అందరినీ కాటేస్తా.
ఆ పాము పట్టిన దయ్యం వెళ్ళిపోయింది.
అబ్బా స్వామీజీ, అబ్బా ఎట్టి వేసి మీరే కాపాడినట్టు ఇలా లేపుతా మరి. రాధమ్మా, ఓ రాధమ్మా, రాధమ్మా, లేపుతా లేపుతా స్వామీజీ.
ఆవు లేపకోకు. లే.
రాధమ్మా, రిక్కి, గంగరాజు, రాధమ్మ ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
కొంచెం మంచిగా అనిపిస్తుంది.
అబ్బా స్వామీజీ మీరే కాపాడారు మా పిల్లల్ని.
సరే, నేను పోతున్నా.
సరే స్వామీజీ.